స్తుతిస్తూ ఉన్నాము ప్రభువా. అయ్యా నీవు చేసిన మేలులను బట్టి, అయ్యా నీవు చేసిన ఉపకారములను బట్టి, అయ్యా మా జీవితాలలో తండ్రి ఎన్నో విధాలుగా తండ్రి నాయన మమ్మల్ని రక్షించిన స్థితిని బట్టి ప్రభువా నీకు వేలాది వందలాది స్తుతులను స్తోత్రములను అయ్యా మేమందరం కూడా నీకు చెల్లించుకుంటూ ఉన్నాము ప్రభువా. అయ్యా నిజముగా తండ్రి నాయన మా జీవితాలలో తండ్రి మరొక శ్రేష్టమైన ఈ రోజున మాకు ఇచ్చి నాయన అయ్యా మమ్మల్ని అందరినీ సజీవ లెక్కలో ఉంచి ప్రభువా ఈ విధముగా ఇక్కడికి వచ్చి నిన్ను స్తుతించడానికి నాయన నీవు ఇచ్చినటువంటి ధన్యత.
నాకున్నవన్నీ నీవేసయ్యా, నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవేసయ్యా, నా ప్రాణమా.
మీరు ఊహించుకోండి, ఈ యొక్క నూజివీడు ప్రాంతం అంతా కూడా ప్రతి ఇంట్లో పెద్దవాళ్ళందరూ చచ్చిపోతే పెద్ద కుమారుడు, అయ్యో మా కుమారుడు చచ్చిపోయాడని పక్కింటికి వెళ్తే వాళ్ళ కుమారుడు చచ్చిపోతాడు లేదంట. అక్కడ ఏమైంది తెలుసా? మహాఘోష పుట్టిందంట. అంత భయంకరంగా ఈ విధంగా ప్రతి తొలిచిన పిల్లని చంపేసేసరికి అప్పుడు ఆయన అన్న మాట ఏంటి తెలుసా? పన్నెండవ వచనం చూడండి ఒకసారి. ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందు మనుష్యుల్లోనే గాని జంతువుల్లోనే గాని తొలి సంతతియు తొలి సంతతి అంతయు హతము చేసి ఐగుప్తు దేవతలందరి
దేవుడు ఎవరిని తృణీకరించట్లేదు, అందరూ ఆయన కుమారులే. నీకు ఈ సర్వశక్తి కలిగిన దేవుడు నీ కుటుంబానికి కూడా కాపాడాలి అంటే, ఈ సర్వాధికారి కలిగిన దేవుడు నీ కుటుంబానికి కూడా అధికారంగా ఉండాలి అంటే, ఇదిగో ఆనాడు ఇజ్రాయేల్ని ఎలాగైతే కాపాడాడో అలాగ నిన్ను నా కుటుంబాన్ని కూడా కాపాడాలి అంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? మీరు ఒక పని చేయాలి. మీరేం చేయాలి అంటే సున్నతి అనగా బాప్తిసం. అనగా ఏంటి తెలుసా? మీ మనసు మార్చుకుని మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం మీరు బాప్తిసం తీసుకుంటే మీకు కూడా నేను కాపాడతాను.
అర్థమవుతుందా మీకు? ఎవరైతే మారు మనసు పొంది అయ్యో ఇక ఈ లోకం వద్దు, ఈ లోక ఆశలు వద్దు, ఈ లోకంలో ఈ తప్పుడు విషయాలు వద్దు, ఈ యొక్క స్థితి వద్దు అని ఎవరైతే మారు మనసు పొంది అయ్యా నా పాపాలని నేను ఒప్పుకుంటున్నాను, నా పాపాలను క్షమించు అని ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో వాళ్ళందరికీ దేవుడు ఏమంటాడో తెలుసా? ఇప్పుడు నేను మీ వెనక్కి వస్తాను. ఆనాడు ఇజ్రాయేల్ వెనక నిలబడ్డాను కదా, సర్వశక్తి కలిగిన దేవుణ్ణి, సర్వాధికారం కలిగిన దేవుణ్ణి, ఇదిగో వాళ్ళని ఎలా కాపాడానో మిమ్మల్ని కూడా నేను ఈ లోకం నుండి కాపాడతాను, ఈ లోక అధికారాల నుండి కాపాడతాను.
తెగులు వచ్చినాయంట, కానీ ఏమవలేదంట చూడండి నాలుగో వచనము.
కానీ
అయితే ఇజ్రాయేలీల పశువులను ఐగుప్తు పశువులను వేరుపరచెను, ఇజ్రాయేలుకున్న వాటిలో ఒక్కటైనను చావదని హెబ్రీల దేవుడగు యేసయ్య సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పిరి. ఇజ్రాయేలుల పశువులు మాత్రము చక్కగా ఉన్నాయి, ఐగుప్తీల పశువులు మాత్రము ప్రతిదీ చచ్చిపోయింది.
తర్వాత తెగులు అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఏం తెచ్చారు తెలుసా? ఏం తెచ్చాడు చూడండి ఒక మాట, పొక్కులంట, దద్దుర్లంట. ఏంటంట? పొక్కులు, దద్దుర్లు. ఇవన్నీ మీరు వినడానికి ప్రయత్నించండి చాలు, గుర్తుపెట్టుకుంటే చాలు నా ఉద్దేశం. ఇలా మీరు తెలుసుకోకపోతే దేవుడు అర్థం కాడు, అది నా ఉద్దేశం. ఏదో అరిసి చెప్పటము ఇది నా ఉద్దేశం కాదు, కానీ దేవుడు మాటలు ఒక్కొక్కటి తెలుసుకుంటూ ఉంటే దేవుడి శక్తి మీకు అర్థమవ్వాలి. ఎందుకు ఇజ్రాయేలీలు దేవుడు వెంబటపడ్డారో మీకు తెలుసో లేదో, ఈ తెగుళ్ళన్నీ అయిపోయిన తర్వాత అన్యులు దేవుడు వెంబటపడతారు, మాకు మీరు కావాలి అని. మీరు చాలా జాగ్రత్తగా ఆలకించడానికి ప్రయత్నించండి. తర్వాత ఏమొచ్చినాయి తెలుసా? దద్దుర్లు వచ్చాయి చూడండి. ఏం తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనము. అప్పుడు ఐగుప్తు దేశమంతటా సన్నపు ధూళి అయి ఐగుప్తు దేశమంతటా మనుషుల మీదను జంతువుల మీదను పొక్కులు పొక్కు దద్దురులగునని మోషే అహరోనులు సెలవిచ్చెను. కాబట్టి ఏమైంది తెలుసా? జంతువులకును పొక్కులు దద్దుర్లు అయిన పదకొండవ వచనం చూడండి. ఆ దద్దుర్ల వలన శకునగాండ్రు కూడా మోషే ఎదుట నిలవలేకపోయి. ఆ దద్దులు శకునగాండ్రను ఐగుప్తులందరికి కూడా పుట్టాయి. ఆ యొక్క శకునగాండ్రకి ఆ మంత్రజ్ఞులకు కూడా తప్పించుకోలేకపోయారంట. వేటి నుండి? ఆ దద్దుల నుండి. తర్వాత ఆయన అంటాడు, ఒక మంచి మాట అంటాడు ప్రియమైన దేవుని పిల్లలారా. తర్వాత తెగులేంటి తెలుసా? మీరు చూస్తే వడగళ్ళు, భయంకరమైన వడగళ్ళు మొత్తం నాశనం అయిపోతాయి. ఇక చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, కూర మొక్కలు, ఇవి వడగళ్ళకు మిగిలినవి, వాటన్నిటినీ మిడతల దండు పంపిస్తాడు. ఇప్పుడు అవి కూడా ఉండకుండా మిడతల దండు పంపిస్తే భయంకరమైన మిక్కిలి మిడతలని రాయబడి ఉంటుంది అక్కడ, మీరు చూడండి. అవన్నీ తెస్తే అవి కూడా తినేస్తాయి. ఫరో చాలా చోట్ల అంటాడు చూడండి. ఇప్పుడు చూడండి, మీకు ఒక పదో అధ్యాయంకి రండి. పదో అధ్యాయంకి వచ్చిన తర్వాత ఫరో ఏమని అంటున్నాడు చూడండి. ఆ మిడతల దండు వచ్చిన తర్వాత ఫరో ఏమంటున్నాడు తెలుసా? పదిహేడవ వచనము, పదహారవ వచనము. కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలిపించి, ఏ ఫరో అయితే యేసయ్య ఎవడో అని అన్నాడో ఆ ఫరో ఇప్పుడు త్వర త్వరగా మోషేని అహరోనులను పిలిపించి ఏమంటున్నాడో చూడండి. నేను మీ దేవుడైన యెహోవా ఎడలను మీ ఎడలను పాపము చేసి తిని, మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపము క్షమించి నా మీద నుండి ఈ చావు మాత్రము తొలగించుమని మీ దేవుడైన యేసయ్యని వేడుకొనుడనగా, రాజు ముసలివాడి పాదాల మీద పడి నేను పాపం చేశాను. ఏం పాపం చేశాడు? నా నోరు దురుసు ఎక్కువయ్యి గర్వించి యేసయ్య ఎవడో అని అన్నాను. యేసయ్య ఎవడో ఇప్పుడు అర్థమవుతుంది నాకు. అమ్మో, మీ దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. అప్పటికి వాళ్ళ దేవతల యొక్క శకునగాండ్రు మంత్రజ్ఞులు కూడా నోటితో ఒప్పుకున్నారు, ఇది దైవశక్తే కానీ మానవ శక్తి కాదని. వాళ్ళు మూడుటితో ఆగిపోయారు.
అలాగే చూడండి, ఫరో సర్వాధికారి, దేవుడికి ఉన్న మరొక నామం ఏమి ఏంటిది? సర్వాధికారి. ఫరో అనుకున్నాడు నేను చక్రవర్తిని, నేను రాజునని. కానీ ఆయన మీద రాజు ఉన్నాడు, ఆయన మీద అధికారి ఉన్నాడు, ఆయనే దేవుడు. యజమానులకు యజమానుడు మన దేవుడు, అధిపతులకు అధిపతి మన దేవుడు, రాజులకు రాజు మన దేవుడు, ప్రభువులకు ప్రభువు మన దేవుడు. వాటన్నిటిని వాడబడిన పదం ఏంటంటే సర్వాధికారి. వీళ్ళదంతా కొంచెం కొంచెం అధికారం. ఆ ఫరో కొంచెం అధికారం చూసి అబ్బా ఐగుప్తు దేశం అంతా నా
అయ్యా, మేము ఈరోజు ఆలకించాం ప్రభువా చరిత్రలో. అయ్యా నువ్వెంత గొప్ప దేవుడు నాయన. నిజంగా తండ్రి, అనేక మంది దేవుణ్ణి ఎరగని వారు నీవే దేవుడుగా కావాలని వెంట పడ్డారంట ప్రభువా. నిజమే తండ్రి, ఐగుప్తులందరికీ తెగుళ్ళు వచ్చాయి, ఇజ్రాయెల్కి ఏ తెగుళ్ళు రాలేదు నాయన. ఐగుప్తు దేశమంతటా చీకటి నాయన, కానీ ఇజ్రాయెల్కి ఏ చీకటి లేదు నాయన. ఐగుప్తు దేశమంతటా నాయన ప్రతి తొలుచులు పిల్లవాడు చచ్చిపోయాడు ప్రభువా. అయ్యా శవము లేని ఇల్లు.